వెనక నుంచి వాళ్లే చేస్తుంటారు, వాళ్ళ హృదయమే నడిపిస్తుంటుంది. కనుక ఇక్కడ ధృతరాష్ట్రుడు ఏం గెలిచాడు ఏం గెలిచాడు మనవాడు ఏం గెలిచాడని ఉత్సాహంగా అడిగాట. జహర్షకర్ణో అతిభృశం సహ దుస్ దుశాసనాదిభి. ఎప్పుడైతే ధృతరాష్ట్రుడు ఇట్లా ఏం గెలిచాడు ఏం గెలిచాడు మనవాడు అన్నాడో ఆ తర్వాత దుశ్శాసనుడితో కలిసినటువంటి కర్ణుడు ఆనందించాట. ఇక మిగిలిన వాళ్ళు సభలో ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది అశక్తులై కళ్ళనీళ్లు కార్చారట. ఆ కళ్ళనీళ్లు నేల మీద పడ్డాయి. అది కౌరవుల వినాశానికి బీజం. సౌబలహ శకుని ఈ విధంగా అందరూ ఈ విధంగా బాధపడుతుంటే మళ్ళీ ఒక్కసారి స్పష్టంగా చేయెత్తి చెప్పాట, మొత్తం అయిపోయింది అన్నీ కూడా, ఇది కూడా నేను గెలిచాను అన్నట్టు. ఆ సమయంలో విజయోల్లాసంతో ఆ పాచికలు చేతిలో పట్టుకొని ఇట్లా చూపిస్తున్నట్ట. ఈ సందర్భంలో విదురుడు తట్టుకోలేక దుర్యోధనుడితో మాట్లాడుతున్నాడు. దుర్యో దుర్యోధనుడు ఆనందపడుతుంటే వాడి మీద విదురుడు మాట్లాడుతున్న మాట. మొట్టమొదటగా ఇక్కడ దుర్యోధనుడు ఏమంటున్నాడంటే, నాయనా విదురా, పాండవుల మనస్సుకి బాగా ప్రియమైనటువంటి పాండవ ప్రియ అయినటువంటి ద్రౌపదిని ఈడ్చుకురా అన్నాడు. మొట్టమొదట విదురుడు చూస్తూ, ఎందుకంటే ఇంతకుముందు విదురుడు వద్దన్నాడుగా, వద్దన్న వాళ్ళతోనే పని చేయించుకోవాలని కొంతమంది కొన్ని కోరికలు ఉంటాయి, చిలిపి కోరికలు. ఎవరైతే తిరస్కరించారో వాళ్ళతోనే నలుగురిలో వాళ్ళ చేత వాళ్ళకి అవమానం కలగాలని విదురుడితో అంటున్నాడు, పాండవుల మనసుకు బాగా ప్రియమైనటువంటి వాళ్ళ ప్రియురాలైనటువంటి ద్రౌపదీదేవిని సభకి తీసుకొని రా. ఆ పాపాత్మురాలు వెంటనే ఇక్కడికి రావాలి. అసలు పాపం ఆమెకి ఏం సంబంధం లేదు, ఈ జూదం మొత్తంలో ఆవిడికి పాత్రే లేదు. పాపం ఎక్కడో లోపల ఉంది ఏకవస్త్రగా. ఆమె మీదే మనసు పెట్టుకొని ఒక రకమైన దుష్ట స్వభావంతో ఉన్నవాడు ఆ పాపాత్మురాలు ఇక్కడికి రావాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే కదా తాజాగా ఆమె ఓడిపోయింది. ఓడిపోయిన ఆమెతో మనం పని మనిషిగా ఇల్లంతా శుభ్రం చేయించుకోవాలి, మా అంతఃపురం అంతా కూడా కడిగి తుడుచుకోవాలి, తుడిపించడానికి కావాలి. కనుక ఇప్పుడు ఆమె మా దాసి కదా, ఆమె రావాల్సిందే. ఈ విధంగా అనగానే కోపంతో విదురుడు అంటున్నాడు, దుర్విభాషం భాషితం త్వాం దృశేన మందహ. పిచ్చివాడా, దుర్మార్గుడా, నీలాంటి మూర్ఖుడు ఉండబట్టి ఈ ఈ కొంప ఈ వంశం అంతా నాశనం అవుతోంది. నీ వంటి వాడికే ఇటువంటి మాటలు, ఇటువంటి భాష వస్తుంది. కాలపాశానికి చిక్కున్నటువంటి ఒక జీవి ఎట్లా బా చివరి పోయే కాలంతో మాట్లాడతాడో అట్లా నువ్వు మాట్లాడుతున్నావు. లోయలో జారిపోయి వేళ్లాడుతున్నటువంటి మనిషి ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడుతున్నాడు. నీకు ఇది మంచిది కాదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, జింక కనుక నిద్రిస్తున్న పులిని రెచ్చగొట్టి లేపుతున్నట్టుగా నువ్వు అనవసరంగా పాండవుల్ని రెచ్చగొడుతున్నావు. అంటే అర్థం ఏంటంటే నీ ప్రాణం జింక ప్రాణం లాంటిది. ఒక్కసారి కనుక పాండవులు ఇట్లా పంజా ఎత్తారంటే నీ పని అయిపోతుంది. జింక కనుక పనిగట్టుకొని పులిని తట్టి లేపినట్టుగా నువ్వు ఈ పనులు చేస్తున్నావు. ఆసీ విషాస్తే శిరసి పూర్ణకోపో మహావిషాహ మా కోపిష్టా సుమందాత్మన్ మా గమస్త్యం యమక్షయం.
ఇప్పుడు నీ పరిస్థితి చూస్తే నాకు నీ శిరస్సు మీద ఐదు తలలు కలిగినటువంటి విషసర్పం వేళ్లాడుతున్నట్టుగా నాకు అనిపిస్తోంది. విషసర్పాన్ని నెత్తినేసుకొని తిరుగుతున్నావురా మూర్ఖుడా. అది ఎప్పుడైనా సరే నిన్ను కాటువేయక తప్పదు, ఎందుకంటే నువ్వు పాపం చేస్తున్నావు. ఇటువంటి ప్రయత్నాలు వద్దు, ఇంకా సమయం ఉంది, ఇంకా కొన్నాళ్ళు బతకాలి నువ్వు. ఇప్పుడే యమద్వారం తలుపు తట్టద్దు, ఇంకా పోయేకాలం సమయం ఉంది. ఒక్క విషయం గుర్తుకు, నహి దాసి, ద్రౌపదీదేవి ఎప్పటికి కూడా నీకు దాసి కాదు. ఒక్క రహస్యం గమనించు. చాలా తెలివిగా ప్రవర్తించాడు ధర్మరాజు. ముందు తాను ఓడిపోయి తర్వాత ద్రౌపదిని పందెం పెట్టాడు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అప్రమత్తుడు కాల మత్తుడిగా ఉన్నావు నువ్వు. ద్రౌపది దాసి కాదు. యుధిష్ఠిరుడు ముందు తనకు తానుగా ఓడిపోయి ఆ తర్వాత ద్రౌపదిని కావాలనే పందెం పెట్టినట్టుగా నేను భావిస్తున్నా. అయం ధత్తే వేణురివాత్మనః, వెదురు తన వినాశం కోసం ఏ విధంగా అయితే మంటని రెచ్చగొడుతుందో, వెదురు కొమ్మలు రాపిడొస్తే మొత్తం తగలబడుతుంది. అట్లాగే దుర్యోధనుడనేటువంటి మహాభయంకరమైనటువంటి దుర్మార్గుడు వైరంతో జూదాన్ని స్వీకరించి మొత్తం వంశాన్ని నాశనం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తోంది. నా రుదంతుతః స్యాన్, మాటలతో ఎవరినీ కూడా గాయపరచకూడదు నాయన. కఠినంగా కూడా ఎప్పుడూ మాట మాట్లాడకూడదు. నీచకృత్యాలు, నీచమైనటువంటి పనులు చేయడం వల్ల నీ వంశం నాశనం అవుతుంది, గుర్తుపెట్టుకో. అవతలి వారికి ఉద్వేగం కలిగించేటువంటి మాటలు ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. అవతలి వారికి ఉద్వేగం కలిగితే ఏమవుతుందంటే యువతలి వాడు దహించుకుపోతాడు వారి కోపంలో వీళ్ళు. కనుక నోటిలో ఉండేటువంటి మాటలు వాగ్బాణాల్లాగా మారి అవతల వారికి ప్రమాదం కలిగించే అతి ప్రమాదం వస్తుంది. పండితులైనటువంటి వాళ్ళు ఇటువంటి వాటిని ద్వేషిస్తారు. అజోహి శస్త్రమగిల, దీనికి ఒక చిన్న వృత్తాంతం చెప్తున్నారు. అంటే ఏదైనా ఒక ప్రమాణంతో ఒక చిన్న కథలాగా చెప్తేనే బాగా అత్తుకుంటుందని చెప్తున్నారు. అజోహి శస్త్రమగిలం కిలైహి, నాయనా లోకంలో ఇంతకుముందు ఒకసారి చరిత్రలో ఇట్లాగే ఒక మూర్ఖమైనటువంటి లేడీ అక్కడ ఒక బాణం ఉంటే ఆ బాణాన్ని మింగిందిట. బాణం మింగితే ప్రమాదం పోతుంది, బాణం వేసే బోయేవాడికి బాణం దొరకదని ఆ బాణాన్ని అది మింగిందిట. అంటే బా బోయేవాడు కనుక వస్తే ఆ బాణం వేస్తే నా నేను చచ్చిపోతాను కనుక ఈ బాణాన్ని మింగేస్తే మనం బతికిపోతామని బాణం మింగిందిట. అది మింగు మింగుడు పడక గొంతులో గుచ్చుకుందిట. అప్పటికైనా మూర్ఖత్వం వదిలిపెట్టి బాణం లాగేస్తే పోయేది. ఇది గుచ్చుకుంది కనుక, ఇది మెడలో ఇరుక్కుంది కనుక ఇది పోవాలి, దీని ద్వారా నేను రక్షించబడాలని మెడ కోసుకుందిట. ఆ రకంగా నువ్వు చేసిన తప్పునే మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు మూర్ఖుడా, నీ వల్ల కుటుంబం నాశనం అవుతుంది. సుఖంగా ఉండే లేడీ ఎట్లా అయితే బాణానికి బోయేవాడికి భయపడి ముందుగా తాను ఎర్లీగా ఏదో చేద్దామని తానేదో ప్రయోజకత్వం అనుకుంది ఎట్లా చచ్చిందో, నీకు కూడా అటువంటి దుష్టమైనటువంటి నీచమైన చావు వస్తుంది, గుర్తుపెట్టుకో. నకించిదిత్తం, పాండవులు ఏదో నువ్వు అనుకున్నట్టుగా పనికిమాలిన వాళ్ళు చెమటలు కాదు. నిన్నటిదాకా అడవుల్లో ఉన్నారు కదా, ఏదో నువ్వు లక్కయిలు తగలబెడితే అక్కడిక్కడ తిరిగి వచ్చారు కదా అనుకుంటున్నావు. వాళ్ళు ఏవో అడవుల్లో ఉండేటువంటి అజ్ఞానులు కాదు, చక్కటి ఉత్తమమైనటువంటి గృహస్థులు, అనేక మంది మహర్షుల చేత పండితుల చేత సుశిక్షితులైన వారు. కనుక వక్రబుద్ధి వాళ్ళకి లేదు కనుక నువ్వు బతికిపోతున్నావు. వాళ్ళు కూడా నీలాగా వంచనాత్మకులై ఉంటే ఇప్పటికి నీ పరిస్థితి ఇది లేదు. ద్వారం సుఘోరం నరకస్య జిహ్వం నబుద్ధ్యత ధృతరాష్ట్రస్య పుత్రః. దుర్యోధన, అభ్యంతరకరమైనటువంటి లోకంలో అందరి చేత నిందించదగేటువంటి వక్రమైనటువంటి బుద్ధితో నరకద్వారాన్ని నువ్వు తడుతున్నావు. నరకద్వారం చాలా భయంకరంగా ఉంటుంది నాయన. కనుక ఈ దుశ్శాసనుడితో పాటు జూతక్రీడ అనేది కల్పించి శకునిని రెచ్చగొట్టి శకుని చెప్పేటువంటి మాటలు విని కర్ణుడు చేస్తున్నటువంటి ఆ దుష్కృత్యమంతా కూడా నువ్వు సమ్మతిస్తున్నావు. మూఢో రాజా ధృతరాష్ట్రస్య పుత్రః నమేవాచః. ఒక విషయం గుర్తుపెట్టుకో, కాలం కలిసి రాకపోతే ఏదైనా జరగవచ్చు, కానీ ధర్మము అనేది శాశ్వతంగా ఉంటుంది. ఎప్పుడూ లోకంలో ఎప్పుడైనా మనిషి మునిగిపోకుండా ఉండాలంటే నడుముకు సొరకాయలు కట్టుకుంటారు. కాలం కలిసి రాకపోతే ఆ సొరకాయ అన్నా నీళ్ళల్లో మునగొచ్చేమో. కాలం ఇంకా విపరీతమైతే నీళ్ళల్లో వేసిన రాయి మునగవలసిన రాయి తేలవచ్చు, తేలవలసిన సొరకాయ తేల మునగవచ్చు, తే మునిగిపోవాల్సినటువంటి రాయి తేలనన్నా తేలవచ్చు. కానీ మూర్ఖుడైనటువంటి ఓ సుయోధన, నీకు మంచి మాటలు చెప్పడం అనేది నా వల్ల కాని పని. ఇప్పటికి చాలాసార్లు ధర్మాలు చెప్పాను, నువ్వు వినలేదు. కనుక వీడు తప్పకుండా కురువంశాన్ని నాశనం చేస్తాడని గమనించి తటస్థంగా కూర్చున్నట్ట, తనకి సంబంధం లేనట్టుగా వెళ్ళి ద్రౌపదిని పట్టుకురమ్మన్నా కూడా తీసుకురాలేదట. వైశంపాయన ఉవాచ దిగస్తు క్షత్రామివ రుణాం.